విశాఖ ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీగా మార్చి మరింత సుందరంగా తీర్చిదిద్దుతానని జనసేన విశాఖ దక్షిణ నియోజకవర్గ అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ స్పష్టం చేశారు. నియోజకవర్గ పరిధిలోని 38వ వార్డులో ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలనలో ఏ వర్గం ప్రజలు కూడా సంతోషంగా లేరన్నారు. ఒక్క అవకాశం అని చెప్పి ప్రజలను మోసం చేశారన్నారు. స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి మద్దతు తెలుపుతున్నారని, ఈ ఎన్నికల్లో 25,000 మెజారిటీతో విశాఖ దక్షిణలో తాను గెలుస్తానని ఈ సందర్భంగా ఆయన ధీమా వ్యక్తం చేశారు. అనంతరం వార్డు టీడీపీ అధ్యక్షుడు గొడి నరసింహాచారి మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థి వంశీకృష్ణ ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ గోడి విజయలక్ష్మి, జనసేన వార్డు అధ్యక్షుడు శ్రీనివాస్, కేదారి లక్ష్మి, జనసేన సౌత్ ఇన్ఛార్జి శివప్రసాద్ రెడ్డితో పాటుగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. స్థానిక కార్పొరేటర్ మేడం శ్రీ విజయలక్ష్మి గారికి, అలాగే అన్న నరసింహాచారి గారికి, అలాగే మా స్థానిక నాయకులు అందరికీ, మా జన సైనికులకు, టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఉంది. స్థానిక నాయకుల అండదండలతో ఇవాళ గడప గడప తిరుగుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరి కోరిక ఒకటే, ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, అన్ని వర్గాల ప్రజలు హ్యాపీగా ఉండాలి. వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఒక్కరు కూడా హ్యాపీగా లేరు, రైతులు హ్యాపీగా లేరు, ఎంప్లాయీస్ హ్యాపీగా లేరు, ఏ ఒక్క వర్గం కూడా హ్యాపీగా లేదు. కారణాలు ఏంటో మీకే తెలియాలి, ఇంక ఎవరికి తెలియదు. సో దయచేసి ఒక్క అవకాశం అని చెప్పేసి మమ్మల్ని ముంచేశారు. మరి ఖచ్చితంగా ఈసారి మేము చేంజ్ చేస్తాం. అఖండమైన విజయంతో అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆధ్వర్యంలో అద్భుతమైన ప్రభుత్వం ఏర్పడాలి. మేము ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తాం చెప్తా ఉన్నారు. ప్రజలందరికీ ధన్యవాదాలు. అన్న చెప్పినట్టుగా 25,000 దాటి మెజార్టీ కోసం మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఒక మంచి మెజార్టీతో స్థానిక నాయకులతో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా మంచి ఉత్సాహంతో ఉన్నారు. ఖచ్చితంగా భారీ మేరతో విజయం సాధిస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం రాబోతా ఉంది, ఎటువంటి సందేహం లేదు. అందరికీ అండగా ఉంటాం. అన్న ఒక మాట చెప్పారు ఇప్పుడే, ఓల్డ్ సిటీ గోల్డ్ సిటీ ఖచ్చితంగా మేము చేస్తాం. ఏ స్వార్థం లేకుండా ఉంటాం కాబట్టి 100% ఇక్కడ ఉన్న పేద ప్రజలు అందరికీ అండగా ఉండి ఇది గోల్డ్ సిటీ ఖచ్చితంగా చేస్తాం. ముఖ్యంగా బీచ్ ప్రాంతంలో కానీ చుట్టుపక్కల కానీ గ్రీనరీని బాగా డెవలప్ చేసి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తి స్థాయిలో మేము మౌలిక సదుపాయాలు కల్పించి ఒక మంచి సిటీగా ఈ ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తానని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు అన్న చెప్పారు, ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా కూడా మీరు అడగవసరం లేదు, ఈసారి మీకే అని. ఇది చాలా మంచి వాడండి. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి అలా చెప్తున్నారంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో మనకు అర్థం అవ్వాలి, ఎంత ఇబ్బంది పడుతున్నారో మనకు అర్థం అవ్వాలి. ప్రతి ఒక్కరు ఏ ఇంటికి వెళ్ళినా కూడా అదే చెప్తా ఉన్నారు, ఈసారి మీకే అనే వాడు చాలా గొప్పవాడుగా నేను భావిస్తున్నా. ఒక అద్భుతమైన విజయాన్ని మనం అందుకోబోతా ఉన్నాం.